Telugu cine ఇండస్ట్రీలో మెగా బ్రదర్ నాగబాబు కూతురిగా నిహారిక మంచి పాపులారిటీ సంపాదించుకుంది. ఈమె వివాహం చాలా రంగరంగ వైభవంగా జరిగింది. కానీ వివాహమైన కొన్నేళ్లకే జొన్నలగడ్డ చైతన్యతో విడాకులు తీసుకుని ఒక సంచలనాన్ని సృష్టించింది. దీంతో నిహారిక జంటపైన మరెన్నో వార్తలు వినిపించాయి. మొదటిసారి నిహారిక తన పెళ్లి విడాకులపైన స్పందించినట్లు తెలుస్తుంది. వాటి గురించి ఇప్పుడు పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. నిహారిక తాజాగా పాడ్కాస్ట్లో మాట్లాడుతూ వివాహం తర్వాత తాను సినిమాలు చేయలేదు. వివాహం చేసుకున్నందువల్లనే సినిమాలు మానేశానని చాలా మంది అనుకున్నారు. కానీ మా వదిన లావణ్య కూడా ఇదే ప్రశ్నని చాలా మందిని అడిగారు. ఇది మా వృత్తి అంటూ దీనిని వదిలేస్తామంటూ తెలిపింది నిహారిక. నిర్మాతగా కాస్త బిజీగా అవ్వడం వల్ల తాను నటనకు దూరమయ్యానంటూ తెలిపింది. అయితే ప్రతి ఒక్కరు కూడా పెళ్లి చేసుకునే ముందు ఖచ్చితంగా ఒక్కసారి మరొక్కసారి తెలుసుకోవడం ముఖ్యము అని, తెలియకుండానే మనకు సెట్ అవ్వని వ్యక్తిని వివాహం చేసుకుంటే మనం ఇంట్లోనే మనుషులలాగా ఉండలేరు కదా అంటూ తెలియజేసింది నిహారిక. తన కుటుంబానికి తాను ఎప్పుడు కూడా బరువు కాలేదని, ఈ రెండేళ్లలో తన కుటుంబం విలువ తనకు బాగా తెలిసిందని తెలిపింది. పెళ్లి విడాకుల ద్వారా ఎవరిని నమ్మకూడదని వివాహం తెలిసింది. ఇది ఒక గుణపాఠం అంటూ తెలిపింది నిహారిక.